నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. పూరిలో ఉన్నటువంటి ఆ జగన్నాథుడి ఆలయంలో ఉన్న రత్న భాండాగారం, అందులో ఉన్నటువంటి రహస్య గది. అసలు ఆ రహస్య గదిలో ఏముంది? అంతులేని సంపద ఉన్నమాట వాస్తవమేనా? ఆ గదిలోకి ఎందుకు వెళ్ళలేకపోతున్నారు? ఆ గదికి నాగబంధనం ఉందని చెబుతున్నారు. అసలు ఈ బంధనాలేంటి? కేవలం నాగబంధనమేనా? ఇంకా ఎలాంటి బంధనాలు ఉంటాయి? అసలు ఈ బంధనాలు ఎందుకు వేస్తారు? ఎవరు వేస్తారు? ఆ బంధనాలు తొలగించాలంటే ఎటువంటి పూజలు చేయాలి? ఆ బంధనాలు తొలగించటం అసలు ఎవరికైనా సాధ్యమేనా? సాధ్యం కాదా? ముందు కాలంలో రాజులు తమ అత్యవసర ధాన్యాగారాన్ని, అంటే వాటన్నిటిని కాపాడడం కోసం, అలాగే అపురూపమైన దైవిక శక్తులు కలిగినటువంటి వస్తువులు వాళ్ళ దగ్గర ఉంటే అవి తీసుకొచ్చి ఒక ప్రాంతంలో పెట్టి అక్కడ వాటిని కాపాడడం కోసం కొన్ని బంధనాల్ని ఉపయోగించేవాళ్ళు. ఇంకా చెప్పాలంటే కొన్ని మంత్రపూరితమైన ప్రక్రియల ద్వారా కూడా వాటికి కాపలా పెట్టేవారట అప్పటి రాజులు. అలాంటి బంధనాల గురించి మాట్లాడితే అథర్వణ వేద ప్రోక్తమైనవి కొన్ని, అలాగే మేరుతంత్ర ప్రోక్తమైనవి కొన్ని, ఇంకా కొన్ని జలబంధం, నాగబంధం, క్రిమిబంధం, రక్తాక్షి బంధం, అగ్నిబంధం, వీటన్నింటినీ దాటుకుని దేవతా బంధనాలు కూడా రాజులు వేసేవాళ్ళు. ఇలా మంత్ర ప్రక్రియ ద్వారా చేసిన వాటికి ఒక మనిషి లేదా ఒక వస్తువు ద్వారానే తెరవడానికి వీలయ్యే ఏర్పాట్లు కూడా చేసేవాళ్ళు. ఉదాహరణకి ఒక మాట చెప్తాను. ఒక రాజవంశానికి చెందిన వారితోనే ఆ నిధి తెరవబడాలంటే దానికి వారి వంశంలోని వారికి ఆ నిధికి సంబంధించినది గోప్య మంత్రాన్ని చెప్తారు. ఆ గోప్య మంత్రాన్ని రాజవంశీకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వెళ్ళి ఆ తాళం వేసిన దగ్గర పఠిస్తేనే అవి బంధనాలన్నీ కూడా ఓపెన్ అవుతాయి, లేకుంటే అస్సలు తెరవబడవు. ఇది ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీ. ఎకో యాక్సిస్ ద్వారా వస్తువుకు సంబంధించిన రూమ్ తెరవడం అన్నమాట. ఇదే మనం ఇప్పుడు కూడా చూస్తున్నాం. అడుగు పెట్టగానే వెలిగే బల్బ్స్ కావచ్చు, ఇంకా చప్పట్లు కొట్టగానే ఆటోమేటిక్గా బల్బులు కొన్ని వెలుగుతాయి కదా, ఆ మాదిరిగా. అలానే మంత్రాధీనమైన వస్తువుకు నాగబంధనం ఎప్పుడైనా ఉందనుకోండి, ఆ నాగబంధనం ఉన్న ప్రదేశానికి సర్పాలు ఎప్పుడూ రక్షణగా ఉంటూనే ఉంటాయి. ఎవ్వరూ కూడా అటు దాటి లోపలికి వెళ్లే ప్రసక్తే ఉండదు. అదే రక్తాక్షి విద్యలో అయితే వస్తువును తాకగానే ఆ పట్టుకున్న వ్యక్తి రక్తం కక్కుని మరణిస్తాడు. ఇలానే తీవ్ర దేవతా సహాయంతో రక్షించబడే నిధులకు వారి గ్రామ దైవాన్ని లేకపోతే వంశ కులదేవతల్ని రక్షణగా పెడతారు. రాజులు అలా పెట్టిన కొన్ని నిధులు ఉన్నాయి. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు తమ సంపదకు రక్షణ కోసం ఎల్లమ్మ తల్లిని రక్షణ దేవతగా పెట్టారని కూడా ప్రతీతి. అలాగే గంగమ్మ తల్లి, పోచమ్మ తల్లి, ఇలా గ్రామ దేవతలు కూడా కొన్ని నిధులకు రక్షగా నియోగించబడ్డారని ప్రతీతి. అలాగే కొన్ని తంత్ర గ్రంథాల్లో కూడా నిధులను పిశాచత్వం కలిగి ఉన్నటువంటి కొన్ని శక్తులు కాపాడుతూ ఉంటాయని ప్రతీతి.
ఇలా ఆ కాలంలో రాజ్య రక్షణ కోసం నియోగించబడిన కొన్ని విద్యలలో ఇవి కూడా ఒకటి. కానీ మనం అంత అడ్వాన్స్డ్ టెక్నాలజీతో లేవనే చెప్పాలి. కానీ కొంతమంది ఎథిస్టులు అయితే ఇదంతా బూటకం, ఇదంతా ఒక ట్రాష్ అని కొట్టిపారేస్తూ ఉంటారు. కానీ ఒక్క మాట, మంత్రంతో ఏదైనా సాధించగల ప్రజ్ఞ ఆ కాలంలో ఉండేది. మొత్తంగా చెప్పాలంటే ఈ విశ్వంలో మనకు తెలియనిది ఇంకా చాలా ఉంది. పరిశోధించి చూస్తేనే తప్ప మనకు అంతు చిక్కనటువంటి రహస్యాలు ఎన్నో దాగున్నాయి. అందులో ఈ బంధనాల గురించి కూడా. అసలు ఆ రహస్య గదిలో ఏముంది? అంతులేని సంపద ఉన్నమాట వాస్తవమేనా? ఆ గదిలోకి ఎందుకు వెళ్ళలేకపోతున్నారు? ఆ గదికి నాగబంధనం ఉందని చెబుతున్నారు. అసలు ఈ బంధనాలేంటి? కేవలం నాగబంధనమేనా? ఇంకా ఎలాంటి బంధనాలు ఉంటాయి? అసలు ఈ బంధనాలు ఎందుకు వేస్తారు? ఎవరు వేస్తారు? ఆ బంధనాలు తొలగించాలంటే ఎటువంటి పూజలు చేయాలి? ఆ బంధనాలు తొలగించటం అసలు ఎవరికైనా సాధ్యమేనా? సాధ్యం కాదా? ముందు కాలంలో రాజులు తమ అత్యవసర ధాన్యాగారాన్ని, అంటే వాటన్నిటిని కాపాడడం కోసం, అలాగే అపురూపమైన దైవిక శక్తులు కలిగినటువంటి వస్తువులు వాళ్ళ దగ్గర ఉంటే అవి తీసుకొచ్చి ఒక ప్రాంతంలో పెట్టి అక్కడ వాటిని కాపాడడం కోసం కొన్ని బంధనాల్ని ఉపయోగించేవాళ్ళు. ఇంకా చెప్పాలంటే కొన్ని మంత్రపూరితమైన ప్రక్రియల ద్వారా కూడా వాటికి కాపలా పెట్టేవారట అప్పటి రాజులు. అలాంటి బంధనాల గురించి మాట్లాడితే అథర్వణ వేద ప్రోక్తమైనవి కొన్ని, అలాగే మేరుతంత్ర ప్రోక్తమైనవి కొన్ని, ఇంకా కొన్ని జలబంధం, నాగబంధం, క్రిమిబంధం, రక్తాక్షి బంధం, అగ్నిబంధం. వీటన్నింటినీ దాటుకుని దేవతా బంధనాలు కూడా రాజులు వేసేవాళ్ళు. ఇలా మంత్ర ప్రక్రియ ద్వారా చేసిన వాటికి ఒక మనిషి లేదా ఒక వస్తువు ద్వారానే తెరవడానికి వీలయ్యే ఏర్పాట్లు కూడా చేసేవాళ్ళు. ఉదాహరణకి ఒక మాట చెప్తాను. ఒక రాజవంశానికి చెందిన వారితోనే ఆ నిధి తెరవబడాలంటే దానికి వారి వంశంలోని వారికి ఆ నిధికి సంబంధించినది గోప్య మంత్రాన్ని చెప్తారు. ఆ గోప్య మంత్రాన్ని రాజవంశీకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వెళ్ళి ఆ తాళం వేసిన దగ్గర పఠిస్తేనే అవి బంధనాలన్నీ కూడా ఓపెన్ అవుతాయి, లేకుంటే అస్సలు తెరవబడవు. ఇది ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీ. ఎకో యాక్సిస్ ద్వారా వస్తువుకు సంబంధించిన రూమ్ తెరవడం అన్నమాట. ఇదే మనం ఇప్పుడు కూడా చూస్తున్నాం. అడుగు పెట్టగానే వెలిగే బల్బ్స్ కావచ్చు, ఇంకా చప్పట్లు కొట్టగానే ఆటోమేటిక్గా బల్బులు కొన్ని వెలుగుతాయి కదా, ఆ మాదిరిగా. అలానే మంత్రాధీనమైన వస్తువుకు నాగబంధనం ఎప్పుడైనా ఉందనుకోండి, ఆ నాగబంధనం ఉన్న ప్రదేశానికి సర్పాలు ఎప్పుడూ రక్షణగా ఉంటూనే ఉంటాయి. ఎవ్వరూ కూడా అటు దాటి లోపలికి వెళ్లే ప్రసక్తే ఉండదు. అదే రక్తాక్షి విద్యలో అయితే వస్తువును తాకగానే ఆ పట్టుకున్న వ్యక్తి రక్తం కక్కుని మరణిస్తాడు. ఇలానే తీవ్ర దేవతా సహాయంతో రక్షించబడే నిధులకు వారి గ్రామ దైవాన్ని లేకపోతే వంశ కులదేవతల్ని రక్షణగా పెడతారు. రాజులు అలా పెట్టిన కొన్ని నిధులు ఉన్నాయి. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు తమ సంపదకు రక్షణ కోసం ఎల్లమ్మ తల్లిని రక్షణ దేవతగా పెట్టారని కూడా ప్రతీతి. అలాగే గంగమ్మ తల్లి, పోచమ్మ తల్లి ఇలా గ్రామ దేవతలు కూడా కొన్ని నిధులకు రక్షగా నియోగించబడ్డారని ప్రతీతి. అలాగే కొన్ని తంత్ర గ్రంథాల్లో కూడా నిధులను పిశాచత్వం కలిగి ఉన్నటువంటి కొన్ని శక్తులు కాపాడుతూ ఉంటాయని ప్రతీతి. ఇలా ఆ కాలంలో రాజ్య రక్షణ కోసం నియోగించబడిన కొన్ని విద్యలలో ఇవి కూడా ఒకటి. కానీ మనం అంత అడ్వాన్స్డ్ టెక్నాలజీతో లేవనే చెప్పాలి. కానీ కొంతమంది ఎథిస్టులు అయితే ఇదంతా బూటకం, ఇదంతా ఒక ట్రాష్ అని కొట్టిపారేస్తూ ఉంటారు. కానీ ఒక్క మాట, మంత్రంతో ఏదైనా సాధించగల ప్రజ్ఞ ఆ కాలంలో ఉండేది. మొత్తంగా చెప్పాలంటే ఈ విశ్వంలో మనకు తెలియనిది ఇంకా చాలా ఉంది. పరిశోధించి చూస్తేనే తప్ప మనకు అంతు చిక్కనటువంటి రహస్యాలు ఎన్నో దాగున్నాయి. అందులో ఈ బంధనాల గురించి కూడా ఒకటి.